హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Happu. Welcome to Happu cooking channel. ఇవాల్టి మన కిచెన్లో మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ kulfi అన్నమాట. kulfi అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినేస్తుంటారు కదా. అలాంటప్పుడు ఈ కుల్ఫీని మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో అనేది నేను ఈ రోజు ఈ వీడియోలో చూపించేస్తున్నాను. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మరి ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మరి ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనే ఒక కప్పు బాదం, అలాగే అరకప్పు పిస్తా, ఒక పావు కప్పు వరకు వాటర్ మిలన్ సీడ్స్ ని అందులో వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ సొంటి పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల గసగసాలని కూడా యాడ్ చేసుకోవాలి. గసగసాలు వేసుకోవడం వల్ల మనకి బైండింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకని స్కిప్ చేయకుండా వేసుకోండి. అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు మిరియాలని కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా డ్రై రోజ్ ఫ్లవర్స్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కుంకుమ పువ్వుని కూడా యాడ్ చేసుకోండి. ఒక ఆరేడు వరకు ఇలాచీని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం వీటిని అయితే మిక్సీ అయితే పట్టేసుకుందాం. లో టు మీడియం స్పీడ్లో పెట్టేసుకొని మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మనం పౌడర్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మరి ఫైన్ పౌడర్ లాగా అయితే ప్రిపేర్ అవ్వదు, ఈ విధంగా కొంచెం బరస బరసగానే ఉంటుంది. ఈ పౌడర్ని మనం ఒక ఐదు ఆరు నెలల వరకు ఈజీగా స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట, అస్సలు పాడవదు. అందుకని మనం ఇప్పుడు ఒక ఎయిట్ కంటైనర్ బాక్స్ అయితే మనం దీన్ని అయితే స్టోర్ చేసుకుందాం. ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు అనిపిస్తే అప్పుడు మనం ఇన్స్టెంట్ గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెల్పాటి బౌల్ అయితే పెట్టేసుకోవాలి. అందులోనే రెండు లీటర్ల వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. పాలనే బాగా థిక్నెస్ రావాలి కాబట్టి అందుకని నార్మల్ పాల కంటే ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకోవాలన్నమాట. అందుకని నేనైతే ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని అయితే మీడియం టు హై ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలపడం ఆపేస్తే మనకి త్వరగా అడుగు పట్టేస్తుంది. ఫుల్ క్రీములు కాబట్టి బాగా చిక్కగా ఉంటాయి కదా పాలనేవి, అందుకని త్వరగా అడుగు పట్టేస్తుంది. అందుకని మంటని మీడియం టు హై ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒక థర్టీ పర్సెంట్ వరకు బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా kulfi పౌడర్, అందులోనే ఇప్పుడు మనం ఆరు టీ స్పూన్లు అయితే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా ఆరు టీ స్పూన్ల kulfi పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని కూడా బాగా కలిపేసుకుంటూ ఉండాలన్నమాట. ఒక ఫార్టీ పర్సెంట్ వరకు మీడియం టు హై ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా. అడుగు పట్టేస్తే మనకి టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది అనమాట. అందుకని అడుగు పట్టకుండా బాగా కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా థిక్నెస్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం kulfi పౌడర్ ఎంత తీసుకున్నామో అంతే ఆరు టీ స్పూన్ల వరకు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మనం బయట కొంటే ఎలా ఉంటుందో స్వీట్నెస్ అంతే స్వీట్నెస్ నేనైతే తయారు చేస్తున్నాను అనమాట. మీకు ఒకవేళ స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా రెండు టీ స్పూన్లు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని అయితే కలిపేసుకుందాం. మనం పాలు రెండు లీటర్లు తీసుకున్నాం కదా, రెండు లీటర్లు తీసుకుంటే అర లీటర్ వరకు అయితే మనకి పాలు అయితే కావాలన్నమాట. అంత థిక్నెస్ రావాలి. చూస్తున్నారు వీడియో క్లిప్ లో ఎంత థిక్నెస్ ఉందో, ఈ విధంగా థిక్నెస్ అయితే రావాలన్నమాట. ఈ విధంగా థిక్నెస్ అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం కొంచెం kulfi మౌల్డ్స్ లోకి అయితే దీన్ని ఫిలప్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర kulfi మౌల్డ్స్ లేకుంటే కనుక ఇంట్లో టీ తాగే గ్లాసులు ఉంటాయి కదా, అందులోనే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని అయితే ఒక ఆరు ఏడు గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేసుకుందాం. మిగిలింది నేనైతే ఈ విధంగా పెద్ద గ్లాసులు అయితే వేసుకున్నాను అనమాట. నాకు కావాలంటే మీరు చిన్న చిన్న గ్లాసులు అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా కవర్తో దాన్ని కవర్ చేసుకుందాం. దీన్ని కూడా ఒక ఆరు ఏడు గంటల పాటు మనం డీప్ ఫ్రిడ్జ్ లోనే పెట్టేసుకోవాలన్నమాట. ఒక ఏడు ఎనిమిది గంటల తర్వాత ఈ విధంగా నేనైతే బయటకు తీసాను అనమాట. ఫ్రిడ్జ్ నుంచి తీయంగానే మనకి రావన్నమాట. అందుకని ఒక ఐదు నిమిషాల పాటైనా రూమ్ టెంపరేచర్లో పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఆ మోల్డ్స్ నుంచి సపరేట్ అయిపోతాయి అనమాట. అందుకని ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా మనం మోల్డ్స్ నుంచి అయితే సపరేట్ చేసుకుందాం. చూసారు కదా, చాలా ఈజీగా అయితే వచ్చేస్తున్నాయి. అందుకని ఒక ఐదు నిమిషాల పాటైనా రూమ్ టెంపరేచర్లో పెట్టేసుకుంటే మనకి కష్టపడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఈజీ అయితే వచ్చేస్తాయి అనమాట. మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకొని మిగతావి మనం మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఎండాకాలం కాబట్టి మనకి త్వరగా మెల్ట్ అయిపోతాయి. అందుకని త్వరగా తీసేసి మళ్ళీ లోపల పెట్టేసుకోవాలి. ఈ విధంగా మీకు ఎన్ని కావాలంటే అన్ని ఈ విధంగా తీసేసుకొని పైనుంచి కొంచెం బాదం పౌడర్ అనేది ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని దాని మించి కొంచెం రోజ్ ఫ్లవర్స్ అయితే ఈ విధంగా వేసేసుకొని తినేయడం అనమాట. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే కుల్ఫీని ఈ విధంగా మనం ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. గ్లాసులో కూడా వేసుకున్నాను కదా, అది కూడా ఒకసారి ఎలా వచ్చిందో చూసేద్దాం. ఈ విధంగా గ్లాస్ నుంచి తీసేసుకొని ఇప్పుడు మనం ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవచ్చు. మనకి ఎండ బాగుంది కాబట్టి బయట ఈ విధంగా త్వరగా మెల్ట్ అయిపోతుంది. అందుకని వీలైనంత తొందరగా మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా కుల్ఫీని అయితే. మరి ఈ సమ్మర్కి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అని నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.